అధినేత వైఎస్ జగన్కు మరో షాక్ తగలనుందా అంటే అవుననే వాదన పొలిటికల్ సర్కిల్లో వినిపిస్తుంది. వైసీపీకి చెందిన పలువురు రాజ్యసభ సభ్యులు ఆ పార్టీని వీడేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నట్లుగా ప్రచారం సాగడమే ఇందుకు ప్రధాన కారణం. ys jagan అధ్యక్షతన జరిగిన పార్టీ పార్లమెంటరీ సమావేశానికి పలువురు ఎంపీలు డుమ్మా కొట్టారు. ఇదే ఇప్పుడు పలు అనుమానాలకు తావిస్తుంది. వైసీపీ రాజ్యసభ ఎంపీలు వైవి సుబ్బారెడ్డి, నిరంజన్ రెడ్డి, పరిమళ్ నత్వానీ, మోపిదేవి వెంకటరమణ, మేడా రఘునాథ్ రెడ్డి హాజరు కాలేదు. దీంతో వీరు మీటింగ్కు ఎందుకు రాలేదన్న దానిపై పార్టీ వర్గాల్లోనే జోరుగా చర్చ సాగుతోంది. పార్టీ పార్లమెంటరీ సమావేశానికి పలువురు ఎంపీలు డుమ్మా కొట్టిన దాని మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ ఫోన్ అందిస్తారు. రమేష్.
రహీం, నిన్న మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన పార్లమెంటరీ పార్టీ సమావేశం జరిగింది. పార్లమెంటరీ పార్టీ సమావేశానికి ఒక 5గురు ఎంపీలు హాజరు కాకపోవడం అనేది కొంత రాజకీయంగా హాట్ టాపిక్ గా మారింది. మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజ్యసభలో 11 మంది ఎంపీలు ఉన్నారు, లోక్సభలో 4 ఎంపీలు ఉన్నారు. అయితే నిన్న జరిగినటువంటి సమావేశానికి రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి, నిరంజన్ రెడ్డి, మేడా రఘునాథ్ రెడ్డి, మోపిదేవి వెంకటరమణతో పాటు పరిమళ నత్వాని కూడా హాజరు కాలేదు. దీంతో ఈ 5గురు ఎంపీల వ్యవహారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో హాట్ టాపిక్ గా మారింది. మొన్నటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం 11 ఎమ్మెల్యే స్థానాలకు, 4 ఎంపీ స్థానాలకు మాత్రమే పరిమితమైంది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పలువురు కీలక నేతలతో పాటు ఎంపీలు కూడా పార్టీ మారే అవకాశం ఉందని గత కొన్ని రోజులుగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ముఖ్యంగా రాజ్యసభలో 11 మంది ఎంపీలు ఉన్నారు. వీరిలో కొంతమంది మొదట్లో భారతీయ జనతా పార్టీలో చేరే అవకాశం ఉందని ఒకవైపు ప్రచారం జరిగింది. కొంతమంది ఎంపీలను జగన్మోహన్ రెడ్డి భారతీయ జనతా పార్టీలోకి పంపిస్తున్నారనే ప్రచారం కూడా తెరపైకి వచ్చింది. అయితే తాజాగా కొద్దిమంది ఎంపీలు అటు భారతీయ జనతా పార్టీ కన్నా తెలుగుదేశం పార్టీలో చేరితే రాజకీయ భవిష్యత్తు బాగుంటుందని ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. తెలుగుదేశం పార్టీ ప్రస్తుతం ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో అధికారంలో ఉంది. అదేవిధంగా కేంద్రంలో కూడా తెలుగుదేశం పార్టీ చాలా కీలక రోలు పోషిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఇటు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకుంటే ఇటు రాష్ట్రంలోనూ అటు కేంద్రంలో కూడా తమకు రాజకీయంగా భవిష్యత్తు బాగుంటుందనే అభిప్రాయానికి కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాజ్యసభ సభ్యులు వచ్చారనే చర్చ మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో జరుగుతూ ఉంది. అన్ని అనుకున్నట్లు జరిగితే త్వరలోనే కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాజ్యసభ సభ్యులు తెలుగుదేశం పార్టీ కండవా కప్పుకునే అవకాశం ఉందనే చర్చ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో జరుగుతుంది. నిన్న కొంతమంది రాజ్యసభ సభ్యులు జగన్మోహన్ రెడ్డి నిర్వహించినటువంటి ఎంపీల సమావేశానికి హాజరు కాకపోవడం దీనికి బలాన్ని చేకూరుస్తుందనే అభిప్రాయం కూడా వైసీపీ నేతల్లో వ్యక్తమైతే అవుతూ ఉంది. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి ఈ నెల 24వ తేదీన ఢిల్లీలో ధర్నా చేపట్టబోతూ ఉన్నారు. దీనికి సంబంధించి నిన్న ఎంపీలతో కీలకమైనటువంటి సమావేశాన్ని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నిర్వహించడం జరిగింది. కానీ ఈ సమావేశానికి కొంతమంది ఎమ్మెల్యేలు రాకపోవడంతోనే పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు పార్టీ మారే అవకాశం ఉందనే ప్రచారానికి అయితే బలం చేకూరుస్తుందని చెప్పుకోవచ్చు. అయితే రానున్న రోజుల్లో ఎవరెవరు పార్టీని వీడతారనే దానికి సంబంధించి మరికొంత సమయం గడిస్తే ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఒకరిద్దరు వైసీపీ ఎంపీలు అటు భారతీయ జనతా పార్టీ ముఖ్య నేతలతోనూ ఇటు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కీలక నేతలతోనూ చర్చలు జరుపుతున్నారనే ప్రచారం అయితే వైసీపీ వర్గాల నుంచి వస్తూ ఉంది. Rahim.
Right Ramesh, thank you for your updates.